హలో అండి. నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. krishnashtami వచ్చేస్తుంది కదండీ! సో, సింపుల్‌గా ఇంట్లో krishnashtamiకి ఒకసారి చూసేద్దామా ఎలా చేసుకుందామో. చాలా సింపుల్‌గా అయిపోతుందండి. krishnashtamiకే కాదు, వినాయక చవితికి కూడా ఇలా చేసుకొని పెట్టుకోవచ్చు మనం. నేను మొత్తం గ్రీన్‌తో చేసేసాను. ఒకసారి చూసేద్దాం ఎలా చేసుకోవాలో. మన దగ్గర అట్టపెట్టెలు ఉంటాయి కదండీ! బాక్సులు వస్తాయి కదా! ప్యాకింగ్ చేసి వచ్చే బాక్సులు. అది వన్ సైడ్ మొత్తం ఒక ప్లెయిన్ అట్ట తీయేసుకోవాలి. తీసుకుని ప్లేట్ ఒకటి తీయేసుకుని ఒక పెద్ద ప్లేట్ పెట్టుకుందాం. పెద్ద ప్లేట్ పెట్టుకుని ఒక షేప్ తీయేసుకోవాలి. తర్వాత చిన్న ప్లేట్ పెట్టుకుని ఒక షేప్ తీసుకుంటే ఇట్లా కట్ చేసుకుంటే ఒక షేప్ వచ్చేస్తుంది. దానికి బ్యాక్ సైడ్ ఏంటంటే టూ ఇన్ వన్ టేప్ ఉంటుంది కదండీ! ఆ టూ ఇన్ వన్ టేప్ పెట్టేసుకోవాలి. వన్ సైడ్ అంటించేసుకోవచ్చు కదా! టూ ఇన్ వన్ టేప్ అయితే వన్ సైడ్ స్టిక్ చేసేసి అలా. ఆ షేప్‌కి మొత్తం పెట్టేసుకున్నాక టేప్స్ వన్ సైడ్ ఆ స్టిక్కర్ పీకేసి మొత్తం అట్లా తమలపాకులు అంటించేసుకోవచ్చు. మంచిగా లేతవి కాకుండా కొంచెం ముదురుగా ఉన్న తమలపాకులు తీసుకోండి, నిలబడతాయి. కొంచెం స్టిఫ్‌గా ఉంటుంది డెకరేషను. అట్లా వన్ సైడ్ మొత్తం అట్లా పెట్టేసుకోవాలి. సెకండ్ బ్యాక్ సైడ్ ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా అట్లానే టూ ఇన్ వన్ టేప్ పెట్టేసుకుని ఆహ్, మనం తమలపాకులు ఏంటంటే తిప్పి పెట్టుకోవాలి. ఆహ్, ఎందుకంటే ఫ్రంట్ సైడ్ కనిపిస్తది కదా! అందుకని అలా తిప్పి పెట్టేసుకోవాలి. టూ ఇన్ వన్ టేప్ పెట్టేసి మళ్ళీ అట్లనే. చూసారు కదా! అలా వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా పెట్టాం కదా! అందుకని అలా వచ్చింది. పైన కూడా కనిపిస్తున్నాయి అవి. ఇంకా ఫ్లవర్స్ ఏంటంటే మిడిల్‌లో గమ్ పెట్టేసుకుని ఇట్లా అంటించేసుకుంటే ఫ్లవర్స్ అలా ఉంటాయండి. ఒకవేళ మీకు ఉండలేదు అంటే గనక, గమ్ సరిగ్గా లేదు అంటే టూ ఇన్ వన్ టేప్ కూడా యూజ్ చేసేయొచ్చు ఇక్కడ. గమ్ పెట్టి అంటించినప్పుడు ఒక టూ మినిట్స్ అలా ఉంచండి, లేకపోతే ఊడిపోతాయి. సో, ఇక్కడ ఏంటంటే నేను బ్యాక్ సైడ్ వైట్ క్లాత్ పెట్టేసాను. వైట్ క్లాత్ పెట్టేసి ఆహ్, కింద ఒక స్టూల్ పెట్టాననమాట. హైట్‌కి కృష్ణుడి బొమ్మ పెట్టుకోవాలి కదా! దాని మీద బ్లౌజ్ పీస్ ఉంటే అది పెట్టేసాను గ్రీన్ కలర్. కిందకి మనం ఆర్చ్ చేసుకున్నాం కదా! ఆర్చ్ నార్మల్‌గా నిలబెట్టేసాను క్లాత్‌కి. స్టూల్ ఉంది కదా! ఇంక దాని మీద సపోర్ట్ బానే ఉంది. ఇంక దాని మీద నిలబెట్టేసాను. ఇంక ఇవేంటంటే కృష్ణుడి బొమ్మ పెట్టేసి దానిపైన కృష్ణుడి బొమ్మ పెట్టేసాను. మనకి ఇంట్లో ఉంటాయి కదా చిన్న చిన్న బొమ్మలు, ఫస్ట్ వినాయకుడు అంటారు కదా! అందుకే వినాయకుడి బొమ్మ పెట్టాను. అదిగో చూడండి, బ్యాక్ సైడ్ అట్లా ఆర్చ్ పెట్టేసి ఆహ్, వినాయకుడి బొమ్మ పెట్టి చుట్టూరు అవి చిన్నవి ఆవు బొమ్మలుంటే అవి, ఏనుగు బొమ్మలు చిన్న చిన్నగా పెట్టేసాను. ఇంక కింద చుట్టూరు ఏంటంటే తమలపాకులు ఉన్నాయన్నమాట పెద్ద సైజు. ఇంకా అవి పెట్టేసాను. తమలపాకులు చుట్టూరు పెట్టేసి దాని మీద ఫ్లవర్స్ పెట్టేసుకుంటే బావుంటుంది మనకి. లుక్ వస్తుంది డెకరేషన్ అనేది. చూసారు కదా! అదిగో ఫైనల్ లుక్. అలా ఉంది. చాలా సింపుల్‌గా అండి. చాలా అందంగా వస్తుంది. చాలా సింపుల్‌గా. నా దగ్గర రాధాకృష్ణుల బొమ్మ ఉంటే అది పెట్టానండి. సింపుల్‌గా కృష్ణుడి బొమ్మ ఉన్నా ఇంకా అట్లా పెట్టుకోవచ్చు. డెకరేషన్ అయితే మొత్తం గ్రీన్, యెల్లో చాలా బావుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరికీ krishnashtami శుభాకాంక్షలు.